సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్యకవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మిత్రుల కవితాగానం విందాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
నేటి కవిత సభ్యులందరికీ నమస్కారం. నా పేరు రాణి పార్థిబన్, చెన్నై నుంచి. ఈరోజు నా కవిత శీర్షిక సడిలేని పాట. సడిలేని పాట అది ఎగిరిపడే అల కాదది, మృదువుగా మనసును తడిపే చిన్న తుంపర. అది గాలిలో ఎగిరి వచ్చే హోరు కాదు, ఎదలోన వినిపించే హాయైన సంపద. కొలను కదిలితే అనిపించే పాట, మువ్వ కదిలితే వినిపించే శ్రావ్య గానలహరి. ఆకుల సవ్వడిలో మామిడి చిగురు మాటనున్న కోయిలమ్మ గొంతులో వేణుగానంలో వినిపించే సరళీస్వరాల రవళి. వెన్నలో కనిపించే చల్లని చందనం, హోరెత్తే కెరటాలున్నా అట్టడుగున ఉన్న అందాల మౌక్తికం, మనసున నిలిచే మృదు మధుర గీతం. వింటే అమ్మ పాడే లాలిరాగం, తలిస్తే తలపుల్లో నిండే సఖి రూపం. తేట తెలుగు అమరికలో కుదిరిన మృదు భావం, మనసుంటే చెవులు దాటి మదిని తాకే అమృతవర్షిణి. పెదవుల మీద హాసం, అదే మనసుకు మాత్రం తెలిసే భావగీతం. గోదారి నీరు తీపో రామచంద్రుని వరమో, ఆ భావం కలిగించే మకరందం కృష్ణశాస్త్రి గారి కళ కవనం. మోహన రాగంలో వినిపించేదే శాస్త్రిగారి స్వర్ణాక్షరాల్లో కనిపించే కవిత.
కృష్ణపక్ష మెరుగని పాట, ఊర్వశి మువ్వల సవ్వడి. దేవుని పల్లెకు చేరిన దేవులపల్లి వారికి ఇదే నా వందనం. దేవుని పల్లెకు చేరిన దేవులపల్లి వారికి ఇదే నా వందనం. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాద్. ఈ వారం నా స్వేచ్ఛా కవిత పక్షి ఎప్పుడు లేచిపోతుందో. కట్టలు తెంచుకున్న ఆనందం, వెంటనే నెట్టుకొని వస్తున్న దుఃఖం, అన్ని కలగలిపిన జీవిత చక్రబంధ చక్రబంధం ఎప్పుడు కాలుతుందో ఆ ఋతుచక్రం. పేరుకు మాత్రమే సంతోషాల నిలయం, అది దుఃఖాలతో నిండిన సాగరం, మొసళ్ళను మింగే తిమింగాల తిమింగిలాల స్థావరం, దాన్ని ఈదలేమన్న నిజం తెలుసుకోకపోవడం. క్షణం క్షణం కడుపు కదిలించే సంద్రానికి ప్రసవ వేదన ఏమిటో తెలుసు. ఎప్పుడు ఏ వలలో చిక్కుతుందో తెలియని చేపకు మరణాగమనము ఎప్పుడో తెలియదు. అల్లకల్లోలంగా అందంగా ఉండే కోరికలు, పడిపోయే నిచ్చెనపై ఎగబాకుతున్న పాములు, ఆకర్షణ ఆశలతో నిండిన అస్థిపంజరం, ఒంటి నిండా రంగులను పులుముకున్న కీర్తి పంజరం, నిమిషాలను క్షణాలతో కొలుస్తున్న కట్టె, కాలాన్ని తట్టి లేపుతున్న తేనె తుట్టే, జీవితం ఆడుతున్న వైకుంఠపాళి ఆటలో ఒదిగిన పక్షి ఎప్పుడు లేచిపోతుందో తెలియదు. అందరికీ.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదులో నా స్వేచ్ఛా కవిత శీర్షిక మురిపెమ. ఏ రూపమైనా సరే ఓ మనసు ప్రతిబింబమది, తరగని తీయదనంతో తడిసిన మురిపెమ. ఏ మాటైనా సరే ఓ కాంతి చిగురింపు, అంతరంగాన్ని అలరించే వెలుగు బాణమా. ఎన్నింటిని కలలుగా కట్టానో మాయమైపోయిన క్షణాలకై, ఎంత తపనను సొంతం చేసుకున్నానో నీ చిరునవ్వు కోసమని. నీవు లేకుంటే ఏమయ్యేదో, ప్రపంచమే రంగులేని దృశ్యమై ఉండేదో, హృదయం శూన్యంలో తేలిపోయి ఉండేదో. ప్రతి స్పర్శ ప్రణయమై ప్రవహించిన ఈ సౌందర్య గీతం నీ సన్నిధిలోనే పుడుతుందని నాకు తెలుసు. ఓ మురిపెమ, నిత్యం నాలో నాట్యమాడుతూ ప్రతి ఊపిరికి స్ఫూర్తినిస్తూ నా దారుల్లో పూల వర్షం కురిపించే మోహన మాయ నువ్వే. నీ నవ్వే నా ప్రతి శ్వాసకు ఆత్మగానం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చక్రపాణి ఇమిరిశెట్టి, అనకాపల్లి. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కోసం ఈ వారం స్వేచ్ఛ కవితల్లో ఎంపికైన నా కవిత వినిపిస్తున్నాను. శీర్షిక అసలైన విజయం.
ఒక్కొక్క మెట్టు ఎక్కేసరికి రెక్కలొచ్చినంత ఆనందం. శిఖరానికి చేరే ఎవరికైనా ఆ ఆనందమే కదా కావాల్సింది. కష్టపడో ఇష్టపడో మరోలాను కడవరకు పయనం సాగించాలి. అమేయ విజయాలు సాధించాలి. గెలుపు మలుపులు గమనిస్తుండాలి. విజయగర్వం తలకెక్కిందా అధపాతాళానికి తోసేస్తుంది. శక్తియుక్తులు రెండు విజయాలకు ఎప్పుడూ కారకాలనుకోవద్దు. అడ్డతోవల్లోనూ గెలుపులు వరిస్తాయి. అవి పరిమళం లేని కాగిత పువ్వులు మాత్రమే. మనోధైర్యమే విజయపథంలో ఎదురయ్యే సవాళ్లకు రక్షక కవచం. అహం, గర్వం అంతఃశత్రువులు. అసలైన విజయం వాటిని అంతమొందించినప్పుడే. నమస్తే.
నేటి కవిత దృశ్య కవితా గాన లహరికి నమస్సుమాంజలు. లింగొట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. స్వేచ్ఛా కవితల్లో ఎంపికైనటువంటి నా శీర్షిక అచేతనమై. బలవంతంగా కళ్ళు మూసుకుని నిద్రపోయే వాళ్ళను లేవగొట్టగలమా? అచేతనమై అలసత్వంతో బద్ధకాన్ని వదిలించుకోవడం నిన్ను నువ్వు తెలుసుకో. చిత్తాన్ని చెత్త ఆలోచనల సాలెగూడులో చిక్కుకొని చిందరవందరగా ఊగిపోతూ చేయవలసిన కార్యాన్ని పక్కన పెట్టి స్తబ్దతకు లోనై కాలాన్ని వృధా చేసేవెందుకు? మనసును దిటవు చేసుకునే అవకాశాన్ని విచ్చలవిడిగా వదిలేసి ఒత్తిడి వలలో చిత్తవుతూ సతమతమ అయ్యే చంచలమైన తత్వాన్ని వీడకపోతే నీకు లక్ష్యమేముంది? ధనార్జనలో మునకలేసి అత్యాశకు లోనై దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ దానికోసమే జీవితాన్ని వెచ్చించే స్వార్థంతో సాగుతుంటే నీకంటూ నిబద్ధత, నీతి, నిజాయితీ ఉంటుందా? మానవత్వాన్ని చాటే ప్రయత్నలోపమై గిరిగీసుకున్న జీవన వలయములో చిక్కుముడితో మనసుతనాన్ని పోగొట్టుకున్న లోభితనం పెంచితే నీకంటూ మిగిలేది అనంత శూన్యమే. నిన్ను నువ్వు ప్రక్షాళనకు సిద్ధం చేసుకో. ఆంతర్యాన్ని మంచి కోసమై శుభ్రపరచు. మానవీయ దృక్పథంతో ముందుకు సాగే చైతన్యాన్ని అలవరిచి నీకు నువ్వు శిల్పించుకో. ధన్యవాదం.
నమస్తే అండి. నేను డాక్టర్ మామిడాల శైలజ. నేటి కవితలో భాగంగా ఈరోజు నేను చదవబోతున్న కవిత మనిషి బోసిపోయిన యుగం.
మనం మానవులమని గర్వపడుతున్నాము, కానీ మానవత్వం మాత్రం మట్టిలో కలిసిపోతోంది. రోడ్డు పక్కన ఆకలితో విలవిలలాడే బిడ్డను చూసి పక్కకు వెళ్ళిపోతున్నాము. నిన్న మన బిడ్డ నవ్వు కోసం ప్రాణం పెట్టిన వాళ్ళమే కదా. పక్కింటి వృద్ధురాలి చేతులు వణుకుతున్నా మన చేతులు మాత్రం స్పా స్మార్ట్ ఫోన్లో మునిగిపోతున్నాయి. సహాయం అనే పదం ఇప్పుడు నిఘంటువులోని ఒక మిగిలిపోయిన జ్ఞాపకమే. ప్రతి ఊరిలో దేవాలయాలు పెరుగుతున్నాయి, కానీ మన మనసుల్లో భగవంతుడు కనిపించడం లేదు. దానం చేసే చేతుల బదులు సెల్ఫీలు క్లిక్ చేసే వేళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. ప్రగతి పేరుతో పచ్చదనం చచ్చిపోతోంది. సౌకర్యం పేరుతో మనసు బోసిపోతోంది. వెన్నెలలో స్నేహం మాయమైంది. మానవతా విలువలు మరణించాయి. మనిషి రూపంలో మృగం నడుస్తోంది. మానవత్వం ముక్కలై నేలరాలుతోంది. ఇంకా సమయం ఉంది. ఒక్క దీపమైనా వెలిగించు. ఒక్క హృదయాన్నైనా కరుణతో నింపు. మనిషిని మళ్ళీ మానవుడిగా మార్చు. ధన్యవాదములు.
నేటి కవిత సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు శివరంజని వకులాభరణం, హనుమకొండ నుంచి. దృశ్య కవిత గానలహరిలో భాగంగా అంశం స్వేచ్ఛా కవిత. నిర్వాహకురాలు ఉషశ్రీ గారు. నా కవితా శీర్షిక జీవిత పోరాటం. ఆ కంట్లో ప్రతి రాత్రి శ్రావణ మేఘాలు ఆవరిస్తుంటాయి. కప్పుకున్న దుప్పటే ఓదార్పు కౌగిలి అందిస్తే కురిసి కురిసి నెమ్మదిగా కళ్ళు మూతపడుతుంటాయి. తెల్లవారితే సప్త సముద్రాల కెరటాలల్లే తెచ్చిన చేబదుళ్ళన్నీ కాళ్లకు తీగలై చుట్టుకుంటాయి. తాగొచ్చిన మొగుడు జీవితంలో ఎడారి మంటలు పెడుతూ బాధలకు ఆజ్యం పోస్తుంటాడు. బాధ్యతలను మరిచి మెడలోని తాళిని మరింత భారం చేస్తుంటాడు. పేదరికపు వాసన కొడుతుండే ప్రతి వాడలోనూ ఇలాంటి ఆడవాళ్ళు ఎందరో. పాలకులు, ప్రభుత్వాలు అమృతవర్షిణిలా పని భరోసాను కల్పిస్తే బాగుంటుందేమో. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదొన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి.
ఈ వారం దృశ్య కవిత గానలహరి కోసం నేను రాసిన స్వేచ్ఛా కవిత అంతకంటే ఎక్కువే. నాకు దీపావళి అంటే అనిపించదు ఒక పండగల, కనిపించదు ఒక వేడుకల. అమావాస్య ఆక్రమించిన సమయాన ఎక్కడికో వెళ్ళిన జాబిలిని వెలుగులు నలుదిశలా నింపి రమ్మని పిలుస్తున్నట్టుంటుంది. తారాజువల పంపించి వెలుగుతున్నట్టుంటుంది. చీకటి ముసిరిన రాత్రి రాత్రంతా జాగారం చేసే వేల దీపాల ఆశలను నిలిపి తూర్పు దిశలో పొడుచుకొచ్చే సూర్యునికి ఆహ్వానంగా కాంక్షల గుమ్మటాలు తిప్పుతున్నట్టుంటుంది. ఆటాడుకునే పిల్లల మెరిసే కన్నులను మతాబుల్లా మనసారా తిలకించిన నాలో జీవన కాకర పువ్వుల రుసరుసల కాంతుల భ్రాంతుల కాం కాసింతసేపు మరచి తెల్లగా మెరిసే వెన్నముద్దల ప్రకాశాన పరవశించి తానమాడినట్టుంటుంది. అపాయాన్ని నిర్జించే వేళన, ఒత్తిడిని జయించే క్రమాన ప్రకృతి పురుషుల కేళిని సృజించి తరించేందుకు రచించి జనహితం కోసం ఉదయించిన బోధనల భూచక్రాన్ని తలపిస్తుంది. నాకు దీపావళి అంటే అనిపించదు ఒక పండగల, కనిపించదు ఒక వేడుకల, అంతకంటే ఎక్కువే మరి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు సుభాషిణి ఉదలం, కరీంనగర్. ఈ వారం స్వేచ్ఛా కవితలో అత్యుత్తమ కవితగా ఎంపిక కాబడిన నా కవిత శీర్షిక మనిషి మనీషి. రూపును బట్టి నేను మనిషినే, లక్షణాలన్నీ బేరీజు వేసుకుని పరీక్షించుకుంటున్నా ప్రత్యేకత ఏమిటా అని. జీవులన్నింటిలో ఉన్న పేగుబంధమే నాలోను, జీవుల మధ్య ఉన్న మనుగడ పోరాటమే నాదీను. ఆపదని అడ్డుకోవడానికి చేసే ప్రయత్నంలో చేసుకునే ఒప్పందమే సామరస్యము, సమైక్యతాను. కూడు కోసం గూడు కోసం అన్నింట్లోనూ ఉన్న రికాము లేని శ్రామికత్వమే నాదీను. ఇక అభివృద్ధి చెందిన జీవిగా నాలో కనిపించేది ఒక్కటే, కులమంటూ మతమంటూ వేరుపడటం, సరిపడే సౌకర్యాలున్నా తరాలు తిన్నా తరగని సంపదకై ఆరాటము, స్వార్థం కోసం వినాశనానికైనా సిద్ధమయ్యే జీవన మరణ పోరాటమును. రూపులోనే కాదు, నేను లక్షణాల్లోనూ ఉన్నతమై మనీషి నవ్వాలని కలలుగంటున్నా, విశ్వశాంతి కోరే కపోతాన్ని ఎగరేస్తూ. ఈ అవకాశం ఇచ్చిన అడ్మిన్ గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. నేటి కవిత సమూహంలో స్వేచ్ఛా కవిత. నా కవితా శీర్షిక కార్తీక దీపం. కార్తీక మాస ఉభయ సంధ్యాదీపం, పరమ పవిత్ర పరమాత్మ స్వరూపం, చిమ్మ చీకట్లను చీల్చు నిశ్శబ్ద కరవాలం, అవనికి అనంత వెలుగుల అపురూపం, విజ్ఞాన తైలాన్ని గుంభనంగా గ్రోలుచూ మూర్తిమత్వంతో మనోహరంగా మురిపిస్తూ పరిజ్ఞానాన్ని పంచిపెట్టే పరంజ్యోతి. తానొక్కటియే ఒంటరిగా వెలుగుచున్నను శతకోటి దివ్యలను వెలిగించే వెన్నెలమ్మ, పవిత్రంగా ప్రభవించే నవ్వుల మరాలం, ఆధ్యాత్మిక అయ్యప్ప దీక్షా దక్షులకు ఆనందంతో మురిపించే మకర జ్యోతి, ఆలయాలలో అనునిత్యం వెలుగుచూ సురులను భక్తులను మురిపించే సిరివెన్నెల, మట్టి ప్రమిదలలో పురుడు పోసుకున్నను పుట్టెడు వెలుగులు పంచే పున్నమి జాబిలి. అందుకే అజ్ఞాన అహంకార అంధకారాలు మన మనోహర మది నుండి తొలగాలంటే హృదయాన్ని సుగుణ జ్ఞానాలుగా వెలిగించండి, మహిలో మహాత్ములుగా ప్రజ్వరిల్లండి. ధన్యవాదాలు.
పునఃస్వాగతం. మిత్రుల కవితాగానం ఆస్వాదించారని, ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో కలుసుకుందాం. ధన్యవాదములు.